ఈసారి అయితే నాకు చాలా బాగా నచ్చింది సీజన్ బిగ్ బాస్.
ఆ, మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
తనుజ.
ఆ, ఎ- ఎలా ఆడుతుంది తనుజ?
తనుజ చాలా ఫైర్ గా ఆడుతుంది, చాలా బాగుంది తనుజ గేమ్.
ఆ,
అందుకే తనుజ అంటే ఇష్టం. ఫస్ట్ నుంచి చూస్తున్నా బిగ్ బాస్.
ఆ తనుజ ఓకే ఏడుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
స్టార్టింగ్ ఏడ్చింది, తర్వాత చాలా బాగా కంటెంట్ ఇస్తుంది కదా, కంటిన్యూ అవుతుంది.
ఆ, కంటిన్యూ అవుతుంది.
స్టార్టింగ్ ఎవరైనా ఎడతారు, నేనైనా ఎడతా.
ఆ,
మొన్న మేము యూట్యూబ్ బిగ్ బాస్ షో ఒకటి చేసి వచ్చాం, అందులో మాకు కూడా టార్చర్ ఉంది, అందులో మేము కూడా ఏడ్చాము.
ఆ.
అలాగే స్టార్టింగ్ ఎవరైనా ఏడుస్తారు,
సో అందుకనే బిగ్ బాస్ లో త- తనుజ ఏడుస్తుంది అంటారు.
అందుకే అంటే స్టార్టింగ్ ఏడ్చింది, ఇప్పుడు ఏడవట్లా, విజిలేసింది కదా.
నిన్న కాదు మొన్న రోజు ఏడుస్తుంది.
నిన్న ఎందుకు ఏడ్చింది అంటే ఫ్యామిలీ వచ్చింది కాబట్టి ఏడ్చింది.
ఆ,
నేనైనా ఏడుస్తాను ఫ్యామిలీ వస్తే, అలా ఏడ్చింది.
ఓకే. సో తనుజ వర్సెస్ దివ్య అంటే ఏం చెప్తారు?
దివ్య అసలు ఎలిమినేట్ అయిపోద్ది అనుకున్నా ఈ వారం నేనైతే.
ఆ,
అది వెళ్ళిపోద్ది అనుకునేసరికి ఇమానుయేల్ కాపాడేశాడు.
ఆ, అంటే బిగ్ ఈ.
ఇంకా చిరాకు వచ్చేసింది.